అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం పైన కక్ష కట్టేశాడండి, పగట్టేసుకున్నాడు. ఎందుకంటున్నానంటే తన హయాంలో 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసి రాష్ట్రానికి ఒక్కటంటే ఒక్క పరిశ్రమ తీసుకురాలా. తీసుకురాకపోగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చిన లూలు మాలు, ఆదాని డేటా సెంటరు, ఇంకా చెప్పుకోదగ్గ అనేక పరిశ్రమలు, వందలాది పరిశ్రమల్ని వెనక్కి తరిమేశాడు. తన హయాంలో ఏమైనా పరిశ్రమలు తీసుకొచ్చాడంటే అది కూడా లేదు. ఒక్కటంటే ఒక్క పరిశ్రమ కూడా తీసుకురాలా. తీసుకురాకపోగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పరిశ్రమలు తీసుకురావడానికి కష్టపడుతూ ఉంటే రాష్ట్రానికి పరిశ్రమలు రావద్దు, మీరెవరో మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టొద్దని తన సోషల్ మీడియా చేత ప్రచారం చేస్తున్నాడండి. ట్విట్టర్లో అదే జరుగుతుంది నిన్న ఈరోజు కూడా. ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు గారిని లూలు గ్రూప్ చైర్మన్ గారు కలిశారు. కలిసి మేము మళ్ళీ ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అని అన్నారు. దానికి నిన్నటి నుంచి ఒకటే ట్రోలింగు, వైసీపీ సోషల్ మీడియా మొత్తం మీరు మా రాష్ట్రానికి రావద్దు, మీరు మా రాష్ట్రానికి రావద్దు. ఇది మొదటిసారి కాదు, ఇది రెండోసారి మూడోసారి అనుకుంటా. గతంలో కూడా కర్ణాటకకు సంబంధించి అక్కడ ఏదో పరిశ్రమలకు సంబంధించి ఏదో ఒక ఇష్యూ నడుస్తుంది. అప్పుడు ఆ ఇష్యూలో నారా లోకేష్ గారు ఒక ట్వీట్ వేశారు ఒక పరిశ్రమను ఉద్దేశించి, మీరు కావాలంటే ఏపీకి రావచ్చు, మీకు కావాల్సిన సదుపాయాలని మేము సమకూరుతాం, ఇక్కడ కావాలంటే రావచ్చు అని చెప్పేసి అని నారా లోకేష్ గారు ఆఫర్ చేశారు. చేసినప్పుడు ఈ పేటీఎం కుక్కలన్నీ కలిసి ఒక మంద కింద ఏర్పడి వరుస ట్వీట్లు అండి, మీరు మా ఇక్కడికి రావద్దు, ఇక్కడికి రావద్దు, ఇక్కడికి రావద్దు అని చెప్పేసి అని. నిజంగా రాలా. వీళ్ళు చేసిన ఈ ప్రచారానికి మీరు మా రాష్ట్రానికి రావద్దు రావద్దు అని చెప్పేసి ఏదైతే ఈ ట్రెండింగ్ చేశారో, ట్రోలింగ్ చేశారో, ఈ ట్వీట్లు వేసారో, నిజంగానే రాలే వాళ్ళు. వెళ్ళి తెలంగాణలో పెట్టుకున్నారు. మన ఒప్పందాలు కూడా జరిగినాయి. కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి, వేల మందికి ఉద్యోగాలు దొరికే పరిశ్రమ అది. పేరు గుర్తుకు లేదు, లేదంటే పేరు కూడా చెబుతున్నాం. దాన్ని చెడగొట్టేశారు. ఇప్పుడు లూలు మాల్ మీద పడ్డారు. ఎందుకంటే మనందరికీ తెలిసిందే, మొట్టమొదట తరిమేసింది లూలు మాల్నే. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదట తరిమేసింది లూలు మాల్నే. ఆ తర్వాత తమిళనాడులో పెట్టుకున్నారు వాళ్ళు. అవసరమైతే ఈసారి వెళ్ళినప్పుడు ఈ పిచ్చిన కొడుకులు అందరూ ట్రోల్ చేస్తున్నారు కదా, మహా అయితే ఒక 10 డేస్లోనో ఇంకో 15 రోజుల్లోనో చెన్నై వెళ్తా. వెళ్ళినప్పుడు అక్కడ లూలు మాల్ ఎలా ఉంది, దాని ద్వారాగా ఎంతమందికి ఉపాధి కలిగింది, దాన్ని ఆధారంగా చేసుకొని చుట్టుపక్కల షాపులను ఇంకా చిన్న చిన్న పరిశ్రమలు ఏమిటి ఉంటాయి కదా, అలా ఎంతమందికి ఉపాధి కలుగుతుంది అనేది ఒక వీడియో రూపంలో చేసే ప్రయత్నం అయితే చేస్తా. కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా సరే మన రాష్ట్రానికి పెట్టుబడులు రావద్దని కోరుకుంటాడయ్యా? కానీ జగన్మోహన్ రెడ్డి కోరుకుంటాడు. ఎందుకంటే దానికి కూడా ఒక కారణం ఉంది. రాష్ట్రానికి పరిశ్రమలు వచ్చి యువతకు ఉపాధి దొరికితే ఎవడు కూడా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలపైన ఆధారపడ్డు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి లాంటి రాజకీయ నాయకులు నమ్మరు, వద్దని కోరుకుంటారు. అది జగన్మోహన్ రెడ్డికి పెద్ద దెబ్బ. రాష్ట్రానికి పరిశ్రమలు రాకూడదు, యువతకు ఉద్యోగాలు ఉండకూడదు, ఎంతసేపు మన బానిసల్లా బతకాలి, వాళ్ళు మనం చెప్పింది వినాలి, ఎలక్షన్ సమయంలో ఒక బీరు బిర్యానీకి మన వెనకాల తిరగాలి, మన జెండా మోయాలి, వాడి జీవితాంతం అలాగే ఉండాలి. పరిశ్రమలో పెట్టుబడులు వచ్చి వాళ్ళకి ఉద్యోగాలు వస్తే, వాళ్ళకి ఉపాధి కలిగితే ఆ నెలకు ఒక 15,000 రూపాయలు 20,000 రూపాయలు స్థాయిని బట్టి చదువుని బట్టి ఒక 25,000 30,000 సంపాదించుకుంటే పూర్తిగా మన మీద ఆధారపడరు వీళ్ళు. మన మీద ఆధారపడకుంటేనే వాడంతట వాడే బతికేస్తాడు. అది జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదండి. అది జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేక వాళ్ళ సోషల్ మీడియా చేత నారా లోకేష్ గారు ఎవరిని కలిసినా, ఏ కంపెనీ చైర్మన్ని కలిసినా, ఎవరితో మాట్లాడినా, ఎవరిని ఆహ్వానించినా ఇమీడియట్లీగా నిమిషాల్లో వాళ్ళ సోషల్ మీడియా బ్యాచ్ని దింపేసి మీరు మా రాష్ట్రానికి రావద్దు, ఇక్కడ పెట్టుబడులు పెట్టొద్దు అని చెప్పేసి అని ట్రోల్ చేపిస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఫోటో కూడా పెడతాను చూడండి, ఇంటూరి రవికిరణ్ అని చెప్పేసి అని పెడితే పెడతా, లేకపోతే లేదు, మళ్ళీ ఆదాయద్రని ఇక్కడ చూపించండి. దానికి నారా లోకేష్ గారు ఎవరిని కలిసినా, ఏ కంపెనీ చైర్మన్ని కలిసినా ఇమీడియట్లీగా పోస్టులు, మీరు మా కంపెనీకి రామాకండి, ఆ కంపెనీని ట్యాగ్ చేయాలా, ఆ కంపెనీ చైర్మన్ ట్యాగ్ చేయాలా, మీరు మా రాష్ట్రానికి రామాకండి. ఎవడన్నా వస్తాడయా? మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకొని ఇలా చేస్తూ ఉంటే ఎవడన్నా వస్తాడా అసలు? ఏ ఉద్దేశంతో చేస్తున్నారు అంటే ఈ ట్రోల్ చేసే వాళ్ళందరూ కడుపులు నిండిపోయినాయండి. వాళ్ళు చేసినా చేయకపోయినా కానీ వాళ్ళు ఒక స్థాయికి వస్తారు. సామాన్యులు బ్రతకూడదు మెయిన్. మళ్ళీ రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చేసి యువతకు ఉద్యోగాలు దొరికేస్తే ప్రభుత్వాల మీద ఆధారపడరు. జగనన్న జీవితం అయిపోయినట్టే. జగనన్న రాజకీయ భవిష్యత్తు కోసం మీ జీవితాలను తాకట్టేస్తున్నారండి వీళ్ళు. ఒకసారి మీరు కూడా బాగా ఆలోచించుకోవాలా. వీళ్ళు కేవలం రాష్ట్రాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒకసారి అంటే పర్వాలా, సర్లే ఏదో ఎడుతున్నారులే అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది మూడోసారో నాలుగోసారో.
సరే ఒకసారి అంటే ఏదో జరిగిందిలే అని చెప్పేసి అనుకోవచ్చు. ఒక పక్క మంత్రులు కష్టపడి రాష్ట్రంలో చదువుకున్న యువతకు ఉపాధి అవకాశాలు కలగాలి, ఉద్యోగాలు కలగాలి, ఆర్థికంగా బలపడాలి, దేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే మెరుగైన రాష్ట్రంగా మన రాష్ట్రం ఉండాలి. యువత చెడిపోతున్నారు ఉపాధి లేక, చెడు అలవాట్లకి బానిసలైపోతున్నారు. అవన్నీ ఉండకూడదంటే చేతి నిండా పని ఉండాలి ఖచ్చితంగా. చేతి నిండా పని ఉంటే శుభ్రంగా సంపాదించుకుంటారు, నెల నెల చేతులు డబ్బులు కనపడతాయి, ఇతర వ్యసనాలకి బానిసలు కాకుండా ఉంటారు. అలా జరగడం వీళ్ళకి ఇష్టం లేదన్నమాట. మొత్తం మట్టుకొట్టుకుపోవాలా, మనకి ఎలాగ బీడీ గల్జీ బ్యాచ్ ఉంది, మనకి ఎలాగే గుట్కా బ్యాచ్ బీడీ బ్యాచ్ ఎలాగో ఉంది, వాళ్ళలాగే తయారు చేసేయాలి. ఎలక్షన్ వస్తే శుభ్రంగా చేతిలో ఒక 100 రూపాయలు పెట్టి ఓ బిర్యానీ పొట్లం చేతిలో పెడితే సరిపోద్ది, మన జెండా మోసుకుంటే తిరగాలి జీవితాంతం కూడా. ఇది వాళ్ళ ఆలోచన విధానం అండి. కొంచెం కూడా సిగ్గు శరం అనేది లేదు అసలు వాళ్ళకి, దిగజారిపోయారు. మనిషి పుట్టక పుట్టినోడు ఎవడైనా సరే మన రాష్ట్రానికి పరిశ్రమలు కానీ కంపెనీలు కానీ వచ్చి మేము పెట్టుబడులు పెడతామంటే ఆనందపడాలా, సంతోషించాలా. పోన్లేరా బాబు, చదువుకున్న యువతకు ఉద్యోగాలన్నా వస్తాయి, ఇప్పుడు నాళ్ళన్నా బాగుపడతారని చెప్పి అనుకోవాలా. మనం బాగుపడకపోయినా పర్వాలేదు కానీ పక్కోడు మాత్రం బాగుపడుకోకూడదు, బాగుపడకూడదు అనుకోకూడదు. అది అతిపెద్ద దరిద్రం, అది దాన్ని మించిన దరిద్రం ఇంకోటి ఉండదు. అది వాళ్ళు మేము జగన్మోహన్ రెడ్డిలో చూస్తున్నాం. మేము 5 ఏళ్ళు రాష్ట్రంలోకి పరిశ్రమలు అంటే రాలేదండి, తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేయలే. ఆ గుడివాడ అమర్నాథ్ ఉన్నాడు, ఆ కోడిగుడ్లు కోడి పెట్టలు కూడా తిరిగాడు, పరిశ్రమల జోలికి పోలేదండి. పోకుండా వాళ్ళు వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నాడు. ఒక పక్క వీళ్ళ కార్యకర్తల చేతేమో పరిశ్రమలు ఎవరు కూడా రావద్దని చెప్పేసి అని ప్రచారం చేపిస్తున్నారు. మీరు రాజకీయాల్లో ఉన్నంతసేపు, అంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో ఉన్నంతసేపు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళినాడండి, ఏదో రకంగా చెడగొడుతూనే ఉంటాడు, చెడగొట్టే ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఆల్రెడీ ఒక అతిపెద్ద పరిశ్రమ వెళ్ళిపోయింది, చాలా నేను ఇందాకే చెప్పాను కదా తెలంగాణకి వెళ్ళిపోయిందని. ఇప్పుడు లూలు మాల్ గతంలో తరివేశారు, ఇప్పుడు తరివేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఎవడన్నా వస్తాడండి అలాంటి ప్రచారం చేస్తే? రారు, నాశనం చేసేయాలి అంతా కూడా. అందరినీ కూడా తాగుబోతులు చేసేసి బేవర్సగాలు చేసేసి మేము పథకాలు ఇచ్చేస్తాం, మేము పథకాలు ఇచ్చేస్తాం, మేము పథకాలు ఇచ్చేస్తాం, మీరు నెల నెల సంపాదించేసుకుంటే ఎలాగా, సంవత్సరానికి ఒక 15,000 రకం మేము ముష్టాడేస్తాం అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. మీ బుద్ధులు మారవరా, మీ గురించి మాట్లాడుకుని టైం బొక్క నిజంగా. నమస్కారం నాయన.